హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నానండి. చాలా చాలా ఈజీగా అయితే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూని చేసేసుకోవచ్చండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అయ్య బాబోయ్, డ్రై ఫ్రూట్స్ లడ్డూవా, చాలా ఖర్చుతో కూడుకున్న పని అని అయితే అనుకుంటున్నారా? లేనే లేదండి. నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో మీకైతే చూపించబోతున్నానండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా తయారు చేయాలో చూసేసి చేసేసి దవడ లోపల ఉన్న దంతాల కింద వేసి దడదడలాడించేద్దాం. మరి వచ్చేయండి, ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా దానికోసం కొన్ని బాదం పిక్కలను అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలండి. అలాగే కొంచెమంత జీడిపప్పును కూడా తీసుకుని ఇలా అయితే కట్ చేసుకోవాలండి. అలాగే పచ్చి కొబ్బరిని కూడా ఇలా తురుముకుని పక్కన పెట్టుకోవాలండి. తురుము అంటే మరీ మెత్తగా అయితే తురుముకోకూడదండి, కొంచెం ముక్క చెక్కగా ఉండేలాగైతే కచ్చాపిచ్చాగా అయితే తురుముకుని పక్కన పెట్టుకోవాలి. దాంతోపాటుగా ఒక 20 ఖర్జూరం పిక్కలను అయితే నేనైతే తీసుకున్నానండి. వీటిలో అయితే గింజలను అనేది తీసేసి గింజల్ని సెపరేట్ చేసేసి ఇలా అయితే ఒక 20 ఖర్జూరం అయితే తీసుకున్నానండి. ఆ తరువాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఈ గింజ తీసేసిన ఖర్జూరాన్ని మొత్తం ఆ మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. ఆ తరువాత ఈ ఖర్జూరాన్ని మెత్తగా కాకుండా బరగ్గానే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి బాండీ హీట్ అయిన తరువాత ఒక చెంచాడు నెయ్యి వేసి దాన్ని కొంచెం కరగనివ్వాలండి. ఈ నెయ్యి అనేది కరిగిన తర్వాత కాస్త పెద్దగానే తురుముకున్న కొబ్బరి తురుమును వేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూ ఈ నేతిలో అయితే స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ అయితే ఈ కొబ్బరి తురుమును అయితే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఈ కొబ్బరి తురుము అనేది ఫ్రై అవ్వకుండా మాడిపోతుందండి. కాబట్టి స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కొబ్బరిని కలుపుతూ ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరి కలర్ అనేది కొంచెం మారింది. ఇలా ఫ్రై అయిన కొబ్బరిని సపరేట్గా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి.
ఆ తర్వాత అదే బాండీలో ఇంకో చెంచాడు నెయ్యి అయితే వేసుకోవాలండి. ఈ నెయ్యి కరిగిన తరువాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పుని కూడా ఇందులో అయితే వేసుకుని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ బాదం పప్పును కూడా కలుపుతూనే ఉండాలండి, లేదంటే మాడిపోగలవు. స్టవ్ ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అయితే నేతిలో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసి ఒక 2 మినిట్స్ అయితే వీటిని కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ రెండింటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చెంచాడు గసగసాలు అయితే ఇందులోనే వేసుకుని వాటిని కూడా ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా నేతిలో ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. చాలామందికి నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు అనేవి ఈ రోజుల్లో కామన్గా అయితే ఉన్నాయి కదండి. ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డూనైతే చేసుకుని డైలీ ఒక లడ్డూనైతే తిన్నట్లయితే నొప్పులు అనేవి కొంచెం అయితే తగ్గుతాయండి. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా ఉపయోగపడుతుందండి, మనిషికి చాలా శక్తినైతే ఇస్తుందండి. చూసారు కదండి, ఇక్కడ గసగసాలు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కొబ్బరి తురుమునైతే ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం కదండి. అదే బౌల్లోకి ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా సేమ్ అదే బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. ఆ తరువాత ఇదే బాండీలో ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఖర్జూరం తురుము అయితే ఉంది కదండి, దాన్ని ఈ బాండీలో అయితే వేసుకోవాలండి. ఇక్కడ నాకు నెయ్యి అనేది బాండీలో ఉంది కాబట్టి నేను నెయ్యి అయితే వేసుకోవట్లేదండి. ఒకవేళ మీకు బాండీలో నెయ్యి అనేది లేకపోతే కనుక ఒక చెంచాడు నెయ్యి అనేది వేసుకుని ఈ ఖర్జూరపు తురుమునైతే ఇందులో అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టి ఒక 2 నిమిషాల వరకు ఈ ఖర్జూరం తురుముని కలుపుతూటైతే వేయించుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు డైలీ ఒక లడ్డు అయితే తిన్నట్లయితే మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఖర్జూరం కూడా మన హెల్త్కి చాలా మేలైతే చేస్తుందండి. పిల్లలకి డైలీ ఒక లడ్డు మనం తినిపించినట్టయితే చాలా చురుగ్గా, చాలా యాక్టివ్గా ఉంటారండి. ఈ ఖర్జూరాన్ని ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇలా అయితే వస్తుందండి.
ఖర్జూరంలో మిక్సీ చేసినప్పుడు కానీ ఫ్రై చేసినప్పుడు కానీ ఎటువంటి వాటర్ మనం అనేది వేయలేదు కాబట్టి ఇది ఫ్రై చేసే కొద్దీ గట్టిగా అయితే అయిపోతుందండి. ఇది ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి, బాదం, జీడిపప్పు, గసగసాలు మొత్తం ఈ ఖర్జూరంలో అయితే వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ మీరు ఒకటి గమనించారో లేదో కానండి, ఈ స్వీట్లో షుగర్ కానీ బెల్లం కానీ మనం ఏది కూడా వాడలేదండి. ఈ ఖర్జూరంలో ఉన్న స్వీట్ అయితే ఈ లడ్డూకైతే సరిపోతుందండి. ఇంకా ఎక్స్ట్రా స్వీట్ అయితే వేయనవసరం లేదండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని వేయించుకున్న ఖర్జూరంలో బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలండి. ఇది కొంచెం ఖర్జూరం అనేది గట్టిగానే ఉంటుంది, బలంగా అయితే మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత ఒక హాఫ్ చెంచా యాలకుల పొడి అయితే వేసుకుని ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా అయితే కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా యాలకుల పొడి వేసి కలిపేటప్పటికే మంచి స్మెల్ అనేది వచ్చేస్తుందండి. అందులోనూ మనం నేతిలోనే ఫ్రై చేసాం కదండి. ఇలా కలిపేటప్పటికే చాలామందికి తినేయాలని అయితే అనిపించేస్తుందండి. మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఆ తరువాత చేతికి నెయ్యి రాసుకుని ఈ మిశ్రమం మొత్తం గోరువెచ్చగా ఉన్నప్పుడే చిన్న చిన్న ఉండల కింద అయితే మనం వీటినైతే చుట్టేసుకోవాలండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అయితే ఉండల కింద అయితే చుట్టేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచే డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. అది కూడా నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు తక్కువ ఖర్చుతో డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా చూసారు కదండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుందని అయితే అంటారు. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.